మహిళా కొరియోగ్రాఫర్ను హత్యాచారం చేసిన ఆరోపణలపై ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ వ్యవహారం సినీ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా ఈ కేసులో జానీతో పాటు ఆయన భార్య ఆయేషా అలియా సుమలతపై కూడా బాధితురాలు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. దీంతో అప్పటి నుంచి ఆయేషా పేరు కూడా సోషల్ మీడియాలో మారుమోగిపోతోంది. ఈ క్రమంలోనే ఓ మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయేషా తాను చనిపోవాలనుకున్నా అంటూ షాకింగ్ కామెంట్స్ చేసింది. jani master కేసులో ట్విస్ట్ల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవలే jani master భార్య ఓ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకున్నాను అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. ఇక ఆ ఇంటర్వ్యూలో jani master భార్య మాట్లాడుతూ, నేను ఈ కేసులో జానీ భార్యగా పోరాడటం లేదు, ఓ మహిళగా పోరాడి ఓ అబ్బాయిని కాపాడాలనే ప్రయత్నం చేస్తున్నాను. అసలు jani master మహిళా కొరియోగ్రాఫర్ వ్యవహారంలో జానీ తప్పేమీ లేదు. ఆ అమ్మాయే మొదటి నుంచి జానీ మాస్టర్పై కన్నేసింది. ఈ క్రమంలోనే ఆయనతో క్లోజ్గా ఉండేది. మరోవైపు నన్ను వదిన అంటూనే జానీని బాబా అని పిలిచేది. ముఖ్యంగా jani master విషయంలో జరిగిందంతా ఓ హనీ ట్రాప్. ఈ మొత్తం వ్యవహారంలో ఆ అమ్మాయి తల్లికి కూడా భాగం ఉంది. కావాలనే వీరంతా మాస్టర్ దగ్గర డబ్బులను, లగ్జరీ లైఫ్ను అనుభవించాలని ఆయనను ట్రాప్ చేశారు. ఒకానొక సమయంలో ఆ అమ్మాయి నాతో డబుల్ గేమ్స్ ఆడుతూ నన్ను చాలా డిస్టర్బ్ చేసింది. దీంతో నేను తట్టుకోలేక సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాను. ముఖ్యంగా నా పిల్లల్ని కూడా దూరం చేయాలని చూసింది. నేను చాలా నరకం చూశాను. ఓ పెళ్ళైన మగాడిని కోరుకొని ఆయనను నువ్వు లేకపోతే చచ్చిపోతానంటూ బ్లాక్మెయిల్ చేసింది. దీంతో చాలా వరకు మాస్టర్ ఆమె మాటలకు లొంగిపోయారు. అయితే అదే ఈ రోజు ఆయనకు శాపంగా మారింది. ఇంతటి దుర్మార్గమైన ఆలోచనకు దారితీసి ఆయనను ఇరికించేలా చేశారంటూ ఆయేషా వాపోయారు. ఇక jani master విషయానికి వస్తే ఆయనకు ఈ కేసులో కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. కాగా ప్రస్తుతం ఆయన చంచల్గూడ జైల్లో ఉన్నారు. అలాగే నేడు ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ని కస్టడీకి కోరుతూ నార్సింగ్ పోలీసులు పిటిషన్ వేయనున్నారు. మరో పది రోజుల పాటు కస్టడీ కోరే అవకాశం ఉంది. మరోవైపు జానీ మాస్టర్పై పోక్సో యాక్ట్ కింద కేసు నమోదు కావడంతో ఆయన తరఫు న్యాయవాది బెయిల్ కోసం రంగారెడ్డి జిల్లా కోర్టును ఆశ్రయించనున్నారు. మరి jani master భార్య చనిపోవాలనుకున్నా అంటూ చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.